Welcome back to our channel Sreelukancharla. కొన్ని వర్క్స్ తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇది వచ్చేసి శారీ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ శారీకి మొత్తం శారీ అంతా పికాక్స్ వచ్చాయండి. ఇలా బార్డర్ వచ్చేసింది. దీనికి శారీలో బ్లౌజ్ బాగోదని చెప్పేసి పట్టు క్లాత్ తీసుకుని వర్క్ అయితే వేసానండి. ఈ వర్క్ ఒకసారి ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఇది వచ్చేసి వర్క్ అయితే అండి ఎంత బాగుంటుందంటే ఈ వర్క్ అసలు ఎవరైనా వేయించుకోవచ్చు, చక్కగా ఉంటుంది, చాలా నీట్ గా ఉంటుంది. వర్క్ ఫినిషింగ్ అయితే సూపర్. చూడండి మొత్తం కూడా నేను ఎలా ఇచ్చాను మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. జరీ ఎక్కువ యూస్ చేస్తాను కదా, జరీ ఎక్కువ యూస్ చేసేసి వర్క్ అయితే ఇచ్చానండి. ఇదంతా కూడా లైట్ మామూలు గోల్డ్ దారము, దీనికి వచ్చేసి జరీ యూస్ చేశాను. లైన్స్ మొత్తం కూడా జరీ యూస్ చేశాను, పైన కూడా అంతా జరీ యూస్ చేశానండి. చూడండి వర్క్ ఎలా ఉందో. ఇలా ఇది ఇది వచ్చేసి బ్యాక్ అయితే ఇలా ఉంటుంది, బ్యాక్, ఇది ఫ్రంట్. ఈ వర్క్ ఏం చేశారంటే షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నారు కానీ వర్క్ అంతా మిగిలిపోయిందని ఇక్కడ వేసేసాను. కొంచెం కనిపిస్తుంది కదా మనకి ఈ పార్ట్ లో అని చెప్పేసి అలా వేశాను. ఇలా వచ్చేసి హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇగోండి, ఇంకా మంచిగా దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి హ్యాంగింగ్స్ కూడా పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇది తీసుకోవాలనుకుంటే బుక్ చేసుకోండి. ఎక్కడికైనా వర్క్ చేసేసి కొరియర్ చేసే అవకాశం అయితే కలదండి. ఇంకో ఇంకో సెట్ మొత్తం చూపిస్తానండి. ఇంకొకరివే, వీరు వైజాగ్ లో ఉంటారు, వైజాగ్ లో ఉంటారు. సౌందర్య ఓల్డ్ శారీస్ పంపించారండి. ఓల్డ్ శారీస్ పంపించి వర్క్ అయితే వేయమని చెప్పారు. ఈ శారీకి వచ్చేసేసి బ్లూ కలర్ బ్లౌజ్ తీసుకోమన్నారు. బ్లూ కలర్ బ్లౌజ్ తీసుకొని దీనికైతే వర్క్ చేశానండి నేను. ఇది పాట్ షేప్ పెట్టండి అక్క అన్నారు. ఇది ఆఫర్ లో బుక్ చేసుకున్నారండి. మీకు తెలుసు కదా, three seventy offer women's day సందర్భంగా నేను పెట్టాను కదా. ఆఫర్ లో వైజాగ్ నుంచి సౌందర్య గారు బుక్ చేసుకున్నారు. తను శారీస్ నాకు కొరియర్ చేశారు, దాని ప్రకారం నేనైతే వేశానండి. ఆ శారీకి త్రీ సెవెంటీ ఆఫర్ శారీకి అయితే ఈ వర్క్ అయితే వేయమని చెప్పారు. ఇది ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ వేశానండి. హ్యాండ్ కి ఈ విధంగా ఈ విధంగా బార్డర్ వచ్చేసి అక్కడక్కడ బూటీస్ వస్తాయండి. ఈ పాట్ షేప్ అయితే పెట్టించుకుంటున్నారండి. బ్యాక్ హ్యాండ్స్ అయితే చిన్న చిన్న బూటీస్, ఇలా బూటీస్. ఫ్రంట్ వచ్చేసేసి ఇలా ప్రిన్సెస్ కట్ పాట్ షేప్ అయితే వేశానండి. ఆఫర్ లో త్రీ సెవెంటీ ఆఫర్ లో నేను కొన్ని డిజైన్స్ అయితే పోస్ట్ చేశానండి. తనలో తనకి నచ్చిన డిజైన్, అందులో తనకు నచ్చిన డిజైన్ అయితే తను సెలెక్ట్ చేసుకున్నారు. వర్క్ అయితే వేసామండి. ఇది ఆఫర్ సెలెక్ట్ చేసుకున్నారు. ఆ ఇది పట్టు శారీ అయితే తీసుకొచ్చి ఇచ్చారండి నాకైతే. ఆ వైజాగ్ నుంచి సౌందర్య గారిది, ఇది కూడా వారిదే. ఆ, ఈ శారీకి బ్లూ కలర్ పట్టి తీసుకున్నాను. అప్పుడు మ్యారేజ్ టైంలో సైజ్ సరిపోదు కాబట్టి మళ్ళీ ఒకసారి చేయండి ఆంటీ అని చెప్పేసి తను నాకు శారీస్ అయితే పంపించారు. ఇది వచ్చేసి బ్లౌజ్ కట్ వర్క్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి వారు. సింపుల్ కట్ వర్క్ అండి, కాస్ట్ అయితే ఉండదు, సింపుల్ గా ఉంటుంది, లో ప్రైస్ లోనే ఉంటుంది. వర్క్ కూడా చాలా నీట్ గా ఉంటుంది చూడు, కట్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. హ్యాండ్ కూడా అండి మరీ సింపుల్ గా ఉండదు అని మరీ హెవీగా ఉండదు. కట్ కూడా చాలా బాగుంటుంది. అక్కడక్కడ బూటీస్ లాగా వస్తుంది. ఫ్రంట్ కూడా ఇలాగే కట్ వర్క్ ఉంటుందన్నమాట. టోటల్ గా లుక్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ గా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కూడా ఈ టైప్ మనము ప్రిఫర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా నీట్ గా ఉంటుంది, అందంగా ఉంటుంది. అన్ని శారీస్ కి మ్యాచ్ అయ్యేటట్టుగా అని చెప్పింది. అయితే నేనైతే గోల్డ్ కలర్ మీద అన్ని కలర్ మల్టీ కలర్ యూజ్ అయ్యేటట్టు అయితే వేశానండి. ఇక్కడ వచ్చేసి మనకి రెడ్ కలర్ వచ్చింది, పింక్ కలర్ వచ్చింది, వైలెట్ కలర్ వచ్చింది, గ్రీన్ వచ్చేసింది, లైట్ పింక్ వచ్చింది, బ్లూ వచ్చింది. అన్ని కలర్స్ అయితే యూజ్ చేశానండి. ఇలా కట్ వర్క్ వచ్చింది కాబట్టి మనకి లేటెస్ట్ వర్షన్ లాగా కూడా ఉంటుంది. ఈ వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. అంతకుముందు కూడా ఒకరు అలాగే మల్టీ కలర్ కావాలి అంటే వాళ్ళకి వాళ్ళు ఏ కలర్స్ చెప్తే వాళ్ళకి ఆ కలర్ వేశానండి. ఆ డిజైన్ నచ్చింది, నచ్చేసి మళ్ళీ ఫాలో అవుతూ నాకు ఈ డిజైన్ మళ్ళీ మీరు చెయ్యండి అండి అని అంటే నేను ఇలా అయితే వర్క్ చేశాను. ఇలా మల్టీ కలర్ థ్రెడ్స్ అయితే యూజ్ చేసి అయితే వేశానండి. ఏ శారీకైనా యూజ్ అయ్యేటట్టుగా మల్టీ కలర్ యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ వస్తుంది, హ్యాండ్స్ వస్తుంది, బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుందండి. టోటల్ గా ఓవరాల్ గా వచ్చేసేసి ఈ విధంగా ఉంటుంది. వర్క్ చూడండి, ఫినిషింగ్ ఎలా ఉంది. అన్ని కలర్స్ అసలు జరీ యూజ్ చేయకుండా వర్క్ అయితే వేశాను. ఇలా బ్లౌజ్ ఎవరికైనా కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా ఏ విధంగా అయినా వేసి ఏమన్నా వేసేసి కొరియర్ అయితే చేస్తానండి. ఈ డిజైన్స్ చాలా మంది మనకి యూట్యూబ్ నుంచి చాలా మంది అందరు కూడా మెయిల్ ద్వారా కూడా డిజైన్స్ ఫార్వర్డ్ చేయించుకుంటున్నారు. అలాగే ఇంకెవరైనా కొత్తగా నా చాలా చూసే వాళ్ళు ఎవరైనా సరే మీకు డిజైన్స్ ఏవే నచ్చినా సరే నేను మెయిల్ ద్వారా మీకు పంపిస్తానండి. మెసేజ్ చేయండి, నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద వస్తూ ఉంటుంది. నాకు మెసేజ్ చేయండి, నేను మెయిల్ ద్వారా ఏ డిజైన్స్ అయినా పంపిస్తాను. మీ దగ్గర టైలర్స్కి ఎవరికైనా కుట్టించుకోవడానికి మీ కలర్ కాంబినేషన్ మంచిగా కనిపిస్తే స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీ దగ్గర ఉన్న టైలర్స్కి మీరు ఫార్వర్డ్ చేసుకోవచ్చు. ఎల్లో కలర్ శారీకి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. శారీ కస్టమర్ తీసుకెళ్ళిపోయారు. ఇలా మనమైతే వర్క్ చేసామండి. లేటెస్ట్ వర్షన్ కదండి, కట్ వర్క్ అంతా కూడా బాగుంటుంది. ఇలా బ్యాక్ అయితే ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి కూడా హ్యాండ్స్ కూడా కట్ వస్తుందండి. అది బ్లౌజ్ వచ్చేసి టూ ఇన్ వన్ షేడ్ లో ఉంది. బ్యాక్ పార్ట్ ఒక షేడ్ వస్తుంది, హ్యాండ్స్ ఒక షేడ్ వస్తుంది. ఈ షేడ్ ప్రకారం మనం కూడా వర్క్ అయితే వేసామండి. ఇందులో వచ్చేసి గోల్డ్ ఎల్లో కలర్ వచ్చేసేసి మన నార్మల్ థ్రెడ్ యూజ్ చేశాను. ఈ బార్డర్ అంతా అవుట్ లైన్ అంతా కూడా కాపర్ జరీ యూజ్ చేశానండి. వర్క్ అయితే చాలా బాగుంది. ఈ మోడల్ కూడా ఎవరికైనా నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని అయితే నాకు వాట్సాప్ చేయొచ్చు మీరు. వారిదే ఇంకో బ్లౌజ్ కూడా అండి. శారీలో ఉన్న బ్లౌజ్ కే వర్క్ వేయమన్నారు. ఇలా శారీలో అసలు ఏం కలర్ లేదండి, ఇది ఉన్న గోల్డ్ కలరే ఉంది. అందుకని మనం ఏం చేసామంటే శారీలో ఉన్న కలర్ ని యూజ్ చేసి థ్రెడ్ వేసేసి అవుట్ లైన్ మధ్యలో డాట్ అంతా కూడా జరీ దారం యూజ్ చేశాను. చూడండి వర్క్ అయితే. హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ మీదనే చిన్న చిన్న బూటీస్ వేసుకొని ఇక్కడ కూడా కట్ వర్క్ అయితే వచ్చిందండి. Blouse hands ఫ్రంట్ పార్ట్ కూడా కట్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇది టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ శారీకి మనము రామ గ్రీన్ పట్టు తీసుకున్నాము. పళ్ళు ఏదొచ్చిందో బ్లౌజ్ కూడా అదే వచ్చింది. ఈ పట్టు అయితే తీసుకుని వర్క్ అయితే వేసాం. సింపుల్ వర్కే అడిగారండి. సింపుల్ వర్క్ సింగిల్ కలరే ఉంటుంది. ఈ వర్క్ మనకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. వర్క్ చాలా నీట్ గా వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పింక్ కలర్ బ్లౌజ్ కండి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ లో వర్క్ అయితే వేసాను చూడండి. ఈ వర్క్ అయితే చాలా నీట్ గా చాలా బాగుంటుంది చూడండి. మీకు వర్క్ కూడా ఈ ఫ్లవర్ అంతా కూడా నేను వైట్ సిల్వర్ యూస్ చేశాను. సిల్వర్ యూస్ చేసిన ఫ్లవర్ అంతా కూడా ఈ జరీ అవుట్ లైన్ మొత్తం కూడా గోల్డ్ ఇచ్చానండి. మనకి ఏ శారీస్ కైనా యూజ్ అయ్యేటట్టుగా పింక్ అండ్ అనే ప్రతి శారీస్ లో ఉంటుంది కాబట్టి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ లో వర్క్ అయితే వేశాను. ఇది బ్యాక్ ఫ్రంట్ అయితే ఈ విధంగా వస్తుందండి. హ్యాండ్స్ కూడా మొత్తము బార్డర్ వచ్చేసి అక్కడక్కడ మొత్తం బంచెస్ అయితే వస్తాయండి చూడండి. ఇది మనం మనం వేస్తూ ఉండు మన నేను వేస్తూ ఆ నా స్టేటస్ పెడితే కస్టమర్ ఎమ్మటే నాకు కావాలి అని చెప్పేసి ఆర్డర్ అయితే చేసుకున్నారు. హైదరాబాద్ నుంచి స్వాతి గారు అయితే ఆర్డర్ చేసుకున్నారండి. అలాగే ఇంకోటి స్మాల్ బ్లౌజ్ కావాలి, సింపుల్ బ్లౌజ్ కావాలి అంటే ఇది కూడా ఒకటి సింపుల్ బ్లౌజ్ వేసానండి. ఇది బ్యాక్. స్వాతి గారు నాకు వాట్సాప్ లో శారీ కలరు సెండ్ చేశారు. సెండ్ చేస్తే ఈ విధంగా వర్క్ అయితే అడిగారండి స్వాతి గారు. సింపుల్ గా డిజైన్ అయితే వేసిచ్చానండి. ఇలా అయితే వర్క్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి స్వాతి గారు thank. శారీలో ఉన్న బ్లౌజ్ కే వర్క్ అయితే వేయమన్నారు. ఇగోండి బ్లౌజ్. బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి హెవీ అండి. హ్యాండ్స్ అంతా ఆల్ ఓవర్ వర్క్ చూడండి. వర్క్ కూడా మనం ఇక్కడ చూడండి, థ్రెడ్ కూడా శారీలో కలర్ యూజ్ చేశాను. అవుట్ లైన్ మధ్యలో ఫిల్లింగ్ అంతా కూడా నేను సిల్వర్ జరీ యూజ్ చేశానండి. ఇగోండి ఇలా వచ్చేసేసి బ్యాక్ ఫ్రంట్, బ్యాక్ ఫ్రంట్ చూడండి. మనకి అవుట్ లైన్ వచ్చేసేసి అటు ఇటు అవుట్ లైన్ వచ్చేసి గోల్డ్ జరీ యూజ్ చేశాను. మధ్యలో ఫ్లవర్ వచ్చేసేసి పెసర కలర్. శారీలో ఏ కలర్ ఉంటే ఆ కలర్ అయితే యూజ్ చేశాను. వర్క్ చూడండి ఎంత నీట్ గా ఉందో. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. వర్క్ చూడండి ఒకసారి ఎలా ఉందో, నీట్ గా ఉంది. మరిన్ని అప్డేట్స్ చూస్తూ ఉండాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఆల్ అని బెల్ ఐకన్ క్లిక్ చేస్తే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. కాబట్టి నన్ను ఆదరించే ప్రతి ఒక్కరికి నా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you so much. Bye.